తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్న డైరెక్టర్లలో కృష్ణవంశీ ఒకరు. ఈయన చేసిన సినిమాలన్నీ ఒక డిఫరెంట్ జోనర్లో ఉంటాయి. ఇక ముఖ్యంగా దేశభక్తికి అద్దం పట్టే విధంగా ఖడ్గం సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమా హిందూ ముస్లింల మధ్య అంతరాయాన్ని తగ్గించే విధంగా ఉంటుంది. ఇక ఈ సినిమా మంచి విజయాన్ని అందుకోవడమే కాకుండా చాలా అవార్డులను కూడా గెలుచుకుంది. అయితే ఈ సినిమాలో శ్రీకాంత్, ప్రకాష్ రాజ్, రవితేజ ముగ్గురు కీలక పాత్రలో నటించి మెప్పించారు. ఇక వీళ్లతో పాటు సోనాలి బింద్రే, సంగీత లాంటి నటిమణులు కూడా కూడా నటించి మెప్పించారు. ఇక ఇదిలా ఉంటే సంగీత పోషించిన పాత్రలో మొదటి వేరే హీరోయిన్ని తీసుకుందామని కృష్ణవంశీ అనుకున్నారట. కానీ ఆ హీరోయిన్ ఆ పాత్రను రిజెక్ట్ చేయడంతో ఈ సినిమాలో సంగీతాన్ని పరిచయం చేశారు. అయితే సంగీత చేసిన క్యారెక్టర్ను రిజెక్ట్ చేసిన హీరోయిన్ ఎవరు అంటే సాక్షి శివానంద్. ఈవిడ తెలుగులో చిరంజీవి, నాగార్జున, రాజశేఖర్ లాంటి స్టార్ హీరోల పక్కన నటించింది. అయితే ఈ సినిమా కోసం కృష్ణవంశీ సాక్షి శివానంద్ని అడగగా ఆమె ఈ పాత్రని రిజెక్ట్ చేసింది. సోనాలి బింద్రే చేసిన క్యారెక్టర్లో అయితే చేస్తానని చెప్పిందట. దానికి కృష్ణవంశీ అవసరం లేదని చెప్పి ఆ క్యారెక్టర్లో సంగీతాను ఇంట్రడ్యూస్ చేశారు. ఇక మొత్తానికైతే సంగీత ఆ క్యారెక్టర్లో నటించి మెప్పించడమే కాకుండా విమర్శకుల నుండి ప్రశంసలు సైతం అందుకుంది. ఇక ఈ సినిమా ఇచ్చిన హిట్టులతో వరుస సినిమాలు చేస్తూ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా చాలా సంవత్సరాల పాటు కొనసాగింది. ఇక ప్రస్తుతం సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి హీరోలకి, హీరోయిన్లకి మదర్ క్యారెక్టర్లలో నటిస్తూ మంచి గుర్తింపును సంపాదించుకుంది సంగీత. ఇక అందులో భాగంగానే సరిలేరు నీకెవ్వరు సినిమాలో రష్మిక తల్లిగా నటించి అందరినీ మెప్పించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.